Nigha5tvnewschannelకి స్వాగతం, సుస్వాగతం. విశాఖ ఉక్కు కర్మాగారం ప్రైవేటీకరణ చేయడాన్ని కేంద్ర ప్రభుత్వం వెంటనే నిలుపుదల చేయాలి.
చంద్రబాబు నాయుడు ఆయన గత 2-3 రోజుల క్రితం వచ్చాడు, ఇక్కడ క్యాంప్ చేశాడు. ఇక్కడ దేని గురించి మాట్లాడాడంటే డీప్ టెక్ కదా. ఇక్కడ ఉన్న సమస్య ఏంటి? అతిపెద్ద సమస్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, ఉత్తరాంధ్రకి ఉన్న అతిపెద్ద టీవీల ద్వారా రకరకాల యాడ్స్ ఇస్తారు, లక్షల కోట్ల యాడ్స్ ఖర్చు పెట్టి మరీ మనకి అమ్ముతూ ఉంటారు. చీఫ్ మినిస్టర్ అనే వ్యక్తి విశాఖపట్నం వచ్చినప్పుడు ఇక్కడ దృష్టి సారించాల్సిన ప్రధానమైన సమస్య కొంత ప్రకటన చేయించాలి కదా, ఆయన చేయించలే. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మా బీజేపీతో పొత్తు కావాలన్నప్పుడు 2-3 రోజులు ఢిల్లీలోనే ఉండి ప్రదక్షిణలు చేసి ఆయన పొత్తుని సాధించాడు కదా. మరి అలాంటప్పుడు వాళ్ళని అదే పద్ధతిలో 3 రోజులు తిరిగి 4 రోజులు తిరిగి ఈ స్టీల్ ప్లాంట్ మేము ప్రైవేటైజేషన్ చేయటం లేదు అని చెప్పొచ్చు కదా. మరి ఎందుకు చెప్పలేదు? మనకి ఉన్న chief minister strong chief minister, visionary chief minister. ఇప్పుడు ఈరోజు చూసాం, ఈనాడులో పెద్దగా వచ్చింది. ఏమని వచ్చింది? స్వర్ణాంధ్ర 2047. ఈ స్వర్ణాంధ్ర 2047లో జీరో పేదరికం అంటుంది. జీరో పేదరికం ఎట్లయితుందండి చెప్పండి? ఎలా మీరు ప్రజలు నమ్మిస్తున్నారు? ఇది ఎవరికి కావాలి? ఇక్కడ స్టీల్ ప్లాంట్లో 5 లక్షల మంది ప్రజలు డైరెక్ట్గా ఇండైరెక్ట్గా బతుకుతారు. ఇది ఈ ఎంప్లాయీస్ సమస్య కాదండి. ఎంప్లాయీస్ సమస్యగా చిత్రీకరించి మిగిలిన ప్రజలందరినీ ఎంప్లాయీస్ మీద అసూయ ద్వేషాలని రగిలిస్తున్నారు. యాక్చువల్లీ స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ మీద ఒక రకమైనటువంటి విద్వేషాన్ని రగిలిస్తున్నారు. రగిలిస్తూ ఎంప్లాయీస్ కూడా పాపం వాళ్ళు కూడా ఈ అవగాహన లేకుండా మా సమస్య అన్నట్టు మాట్లాడు. ఇది వాళ్ళ ఎంప్లాయీ సమస్య కానే కాదు, ఇది జాతి సంపద. 27,000 ఎకరాలు ఇక్కడ ఉన్నటువంటి 27,000 ఎకరాలు ఇక్కడ ప్రజలు ఇచ్చారు. ఇదే 33,000 ఎకరాలు అమరావతిలో రైతులు ఇచ్చారు. వాళ్ళకి ఇస్తే 1000 గజాల స్థలం, ఇంటి స్థలం ఇస్తున్నారు, 400 గజాలు కమర్షియల్ స్పేస్ ఇస్తున్నారు. తర్వాత వాళ్ళకి పట్టాలు పేపర్ మీద